దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన చక్కటి వాక్య సందేశం కీర్తన గ్రంథము 21వ అధ్యాయము 3వ వచనము. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. దేవా దేవుడు ఒక గొప్ప అద్భుతమైనటువంటి వచనాన్ని, వాగ్దానాన్ని మనకు తెలియపరుస్తున్నాడు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములు, మంచి ఆశీర్వాదములు, గొప్ప ఆశీర్వాదములతో దేవుడు నిన్ను ఎదుర్కొనుచున్నాడు. నిజమండి, రోజు మన జీవితాలలో శాపము ద్వారా మనము ఈ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతా ఉన్నాము. ఆశీర్వాదం అనగానే బైబిల్ గ్రంథమందు గుర్తొచ్చే గొప్ప వ్యక్తి అబ్రహాం. దేవుడు అబ్రహాంతో చెప్పాడు, నేను నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించెదను, నిశ్చయముగా విస్తరింపజేసేదను. చూడండి, ఆయనకి ఇచ్చిన వాగ్దానం దేవుడు నెరవేర్చాడు. అయితే ఈరోజు అనుకుంటున్నాను, నా మీద శాపం ఉన్నది, నన్ను రూలింగ్ చేస్తుంది, నన్ను ఇబ్బంది పెడుతుంది, ఈ యొక్క శాపం బట్టి నేను ఎటు కదలలేకుంటున్నాను, ఏం చేయలేకపోతున్నాను, ఏ పని చేసినా నాకు కలిసి రావట్లేదు అని చెప్పేసి, ఏ శాపము మరి మొత్తానికి తరతరాలకు వచ్చే శాపమైనా కావచ్చు, మన మీద నుండి ఆ యొక్క పాపపు కట్లు శాపం బట్టి మనం ఏం చేయలేకపోతూ ఉంటాం. అయితే దేవుడు అంటున్నాడు, నీ మీద ఉన్న శాపాన్ని నేను కొట్టివేసి ఆశీర్వాదములతో నేను నిన్ను ఎదుర్కొనుచున్నాను. దేవుడు నిన్ను ఎదుర్కొనబోతున్నాడండి. చాలామంది మనల్ని ఎదుర్కొంటారు, మనల్ని కలవడానికి వస్తూ ఉంటారు. ఎందుకు కలవడానికి వస్తారంటే, ఇన్ని రోజుల నుంచి నేను ఎదురు చూస్తున్నాను, ఈ రోజుకు దొరికావు, ఈ రోజు కలిసావు, నీ అంతు చూస్తా, నీ సంగతి చూస్తా, ఇలా అటు ఇటు తేలాలని నేను వచ్చానని చెప్పేసి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు అటు ఇటు తేలాలని చూసుకునేవాడు కాదండి. నా దగ్గరికి రావాలని, నాతో స్నేహం చేయాలని అని కోరుకునే వ్యక్తి ఆయన. మనుషులు అయితే ఎలా ఉంటారంటే, ఇవాళ నీ సంగతి తేలాలి, మొత్తానికి ఏదో ఒకటి జరగాలి, అలా ఉంటే నువ్వైనా ఉండాలి, లేకపోతే నేనైనా ఉండాలి అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలు మనకెంతో బాధ కనిపిస్తూ ఉంటాయి. ఆ మాటలు మనకెంతో గుండెకు గాయాన్ని చేసినట్టుగా అనిపిస్తూ ఉంటాయి. అట్లా ఆ మాటలు పడ్డప్పుడు ఈ కఠినతరమైన పరిస్థితి నుంచి నేను ఎలా బయటపడతాను అని ఎంతో దిగులుతూ ఉంటా ఉంటాం. అయితే బాధపడాల్సిన అవసరం ఏమాత్రం లేదండి. ఎందుకంటే ఈ మాట చెప్తున్నది దేవాదేవుడే. ఏ మాట? నేను శ్రేయస్కరమైన ఆశీర్వాదంతో నేను ఎదుర్కొనబోతున్నాను.
ఈరోజు ఏ ఏ ఏ పని చేద్దామన్నా దాంట్లో కలిసి రాకపోవడము, మేలు పొందుకోకపోవడము, ఇట్లాంటి పరిస్థితులు కూడా నువ్వు వెళ్తుండొచ్చు. అయితే దేవుడు చెప్తున్నాడు, నేను నీకు మంచి ఆశీర్వాదంలో ఇవ్వబోతున్నాను, నేను నిన్ను ఎదుర్కొనబోతున్నాను, నిన్ను కలుసుకుంటాను, సంతోషం. నేను నిన్ను కలుసుకోవడము ఎంతో సంతోషం దేవుడు చెప్తున్నాడు. అంటే నిన్ను కలుసుకోవడం కొరకు ఆయన ఎంత గొప్ప త్యాగం చేసిందో తెలుసా? పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకి వచ్చి కల్వరి శిలువలో బలియాగమయ్యాడు నీకోసమే. భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి ఆయన దగ్గరకు రాగలిగితే వారిని కూడా దేవుడు గొప్ప ఆశీర్వాదములతో నింపబోతా ఉన్నాడు. ఈరోజు నీవు రాగలుగుతావా యేసయ్య సన్నిధికి? ఆయన నీ దగ్గరకు వస్తున్నాడు. రావటం అంటే ఒక్క సైడ్ నుంచి కాదండి. ఎదుర్కోవడము అనే పదానికి అర్థం ఏంటంటే ఇద్దరు బయలుదేరడం, అప్పుడు ఒక చోట కలుసుకోవడం అంటే ఎదుర్కోవడం అంటారు. అదే ఇంటి దగ్గర ఉండి ఒకే వ్యక్తి నడుచుకుంటూ వచ్చి ఆయన దగ్గరికి వస్తే ఏమంటే అది ఎదుర్కోవడం అనరు, ఏమంటే కలుసుకోవడం అంటారు. ఈరోజు నువ్వు ఆయన నిన్ను కలుసుకోవాలని వస్తున్నప్పుడు కలుసుకోవడం లాగా ఉండకూడదు, ఎదుర్కొనే విధంగా ఉండాలి. నీవు కూడా బయలుదేరగలగాలి, అంటే నీవు ఆయన సన్నిధికి రాగలగాలి. చాలామందిని దేవుడు కలుసుకుంటాడు, కానీ ఎదుర్కోవడం అనేది కొద్దిమందిని ఎదుర్కొంటాడు. ఆశపడి నేను కూడా నా దేవుని కలుసుకోవాలి అనుకున్నట్లయితే, దేవుడు కూడా నా కుమారుని కుమార్తెను కలుసుకోవాలనుకున్నట్లయితే వారి కలయికన ఎదుర్కోవడం అంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎన్ని శోధనలు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ దేవుని వైపు చూడు, దేవుని కలుసుకోవాలని నువ్వు ప్రయాసపడు. దేవుడు ఆయన భూలోకానికి వచ్చింది కూడా నిన్ను కలుసుకుని నిన్ను ఆశ్రయించడం కొరకే కనుక నీ మీద ఉన్న ప్రతి శాపాన్ని కొట్టివేస్తాడు. ఏ శాపంతో బాధపడుతున్నావు? అనారోగ్యమనే, అప్పులనే, రకరకాల కుటుంబ సమస్యలైనటువంటి కాడి శాపం నేను ఏలుబడి చేస్తున్నట్లయితే నా దేవుడు మాటిస్తున్నాడు, నీ మీద ఉన్న శాపము అంతా కొట్టివేయబడి, ఆర్థిక ఇబ్బందులనే శాపము, అనారోగ్యమైన శాపము, నిన్ను వెంటాడుతున్నటువంటి ఏ శాపమైనా ఆ శాపాలన్నింటినీ కూడా నేను తొలగింపజేస్తున్నాను. ఎందుకంటే నేను నీకోసం బలియాగమయ్యాను. నేను బలియాగమైన ఆ సిలువ వైపు చూడు, నీ జీవితము మార్చబడుతుంది. చేదైన జీవితం కాస్త మధురంగా మార్చబడుతుంది. హల్లెలూయా. కనుక ఈ మాట నమ్మినట్లయితే నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుల, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రం నాయన. మా మీద ఉన్న శాపాన్ని కొట్టివేసి ఆశీర్వాదాన్ని తీసుకుని వచ్చే దేవుడు ప్రభా. అయ్యా, మా జీవితాల్లో ప్రభా తండ్రి ఉన్నటువంటి ప్రతి శోధన, నింద, అవమానం, బాధలన్నీ కొట్టివేయండి.
ఆశీర్వాదం అనేటి గొప్ప వాగ్దానాన్ని మాకు సొంతం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీరు ఇస్తున్న గొప్ప వాగ్దానం బట్టి నీ నామాన్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాం తండ్రి. వందనాలయ్యా. మరి ముఖ్యంగా ఈ మాటలు ఎంతమంది బిడ్డలు విన్నారో వారి వారి జీవితాల్లో ప్రభా తండ్రి నీవే అద్భుత మహత్కార్యాలు జరిగింపచేయమని వేడుకుంటున్నాం. వారి మీద శాపము కట్లు తొలగింపచేయండి. అనారోగ్యపు కట్లు, అప్పు బాధల కట్లు, కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు, గొడవలు, అసమాధానాల కట్లు, శాపపు కట్లు తొలగిపోయి ఆశీర్వాదాలతో వారిని ఎదుర్కొనమని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen.